అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. JEE mains twenty twenty five January సెషన్కి సంబంధించి ఒక అంకం ముగిసింది. బీఈ బీటెక్లో ప్రవేశాల కోసం నిర్వహించినటువంటి పరీక్షలు ముగిశాయి. మొత్తం ఐదు రోజుల పాటు ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలతో పాటుగా ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో ఈ పరీక్షలు జరిగాయి. ముప్పయో తారీఖున బి ప్లాను, బి ఆర్కిటెక్చర్ సంబంధించినటువంటి కోర్సులకి పరీక్ష జరగబోతుంది. ఇప్పటికే సుమారుగా పన్నెండు లక్షల మంది వరకు విద్యార్థులు తమ పరీక్ష పూర్తి చేశారు. ఇక చివరి రోజు పేపరు ఎట్లా ఉంది అన్నది మనం పరిశీలిస్తే అనేక మంది నిపుణులు విద్యార్థుల నుంచి వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్ని బట్టి ఈ సెషన్లోనే మొత్తం జనవరి సెషన్కే ఈజీయెస్ట్ పేపర్గా ఇరవై తొమ్మిదో తారీఖు మార్నింగ్ షిఫ్ట్లో వచ్చినటువంటి పేపరు కనిపిస్తుంది. దాదాపుగా కెమిస్ట్రీ ప్రతి సెషన్లోనూ సులువుగానే వచ్చింది, ఒకటి అరా మినహా. ఈసారి కూడా చాలా ఈజీగా కనిపించింది. దాంతోపాటుగా ఫిజిక్స్ కూడా ఈజీగా రావడంతో ఫిజిక్స్, కెమిస్ట్రీ కూడా స్కోరింగ్ చేసుకోవడానికి చాలా ఉపయోగపడ్డాయి. దాంతో ఆ రెండు కూడా ఈజీగా మారడంతో కాసింత మోడరేట్గా ఉన్నప్పుడు కూడా మ్యాథ్స్ పేపర్ కూడా స్టూడెంట్స్కి కొంచెం రిలీఫ్ ఇచ్చినట్టుగానే కనిపించింది. ఓవరాల్గా చూస్తే మొత్తం ఈ సెషన్లోనే ఈజియెస్ట్ పేపర్గా ఇరవై తొమ్మిదో తారీఖు మార్నింగ్ సెషన్ పేపరు ఉంది. దీంతో కట్ ఆఫ్ కూడా దానికి తగ్గట్టుగానే ఉంటుంది. అబౌవ్ టూ టెన్ వస్తే మాత్రమే నైంటీ నైన్ పర్సెంటేజ్ వస్తుంది అనేటువంటి అభిప్రాయానికి చాలామంది వస్తున్నారు. దాంతోపాటుగా కట్ ఆఫ్ కూడా క్వాలిఫై కావడానికి, అడ్వాన్స్డ్ క్వాలిఫై కావడానికి at least one ten plus ఉండాల్సిందే జనరల్ కేటగిరీ స్టూడెంట్స్కి అనేటువంటి అభిప్రాయం వినిపిస్తుంది. కనీసం నైంటీ త్రీ పర్సెంటేజ్ వస్తే తప్ప క్వాలిఫై అయ్యే అవకాశం లేదు. క్వాలిఫై కావాలంటే కనీసం వన్ టెన్ ప్లస్ స్కోర్ సాధిస్తే తప్ప అవకాశం ఉండదు అనేటువంటి అంచనా ఉంది. ఈ పేపర్లో ఇప్పటివరకు ఉన్నటువంటి అన్ని షిఫ్ట్ల్లో పేపర్ కన్నా ఈజీగా రావడంతోనే ఎక్కువ మందికి మంచి స్కోర్ చేసేదానికోసం అవకాశం కనిపించింది. దాంతో ఎక్కువ మార్కులు వచ్చినటువంటి వాళ్ళకి మాత్రమే మంచి పర్సంటేజ్ దక్కడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక ఈవినింగ్ షిఫ్ట్ అంటే three to six o'clock వరకు జరిగినటువంటి చివరి షిఫ్ట్లో కూడా దాదాపు పేపరు ఈజీ టు మోడరేట్గా ఉంది. ఈ సెషన్లో కూడా పేపరు ఆశించినంత టఫ్గా ఏమీ కనిపించలేదు, డిఫికల్టీగా అనిపించలేదు అనేటువంటిది స్టూడెంట్స్ నుంచి వస్తున్న ఫీడ్బ్యాక్. దాంతో మ్యాథ్స్ మాత్రం సహజంగా అన్ని సెషన్లో కూడా లెందీగా ఇచ్చారు, చాలా టఫ్గా ఇచ్చారు. దాదాపుగా అన్ని పేపర్లు కూడా ఈజీ టు మోడరేట్గా ఎక్కడా కనిపించలేదు, అన్నీ మోడరేట్ టు డిఫికల్ట్గానే కనిపించాయి. దాదాపుగా చివరి షిఫ్ట్లో కూడా అదే కొనసాగింది. ఫిజిక్స్ మాత్రం కొంచెం మార్నింగ్ షిఫ్ట్తో పోలిస్తే ఆఫ్టర్నూన్ షిఫ్ట్లో కొంచెం డిఫికల్ట్గా ఉన్నట్టుగా చెప్పుకొస్తున్నారు. కెమిస్ట్రీ మాత్రం సాధారణ స్థాయిలోనే ఉంది. దాంతో ఇక్కడ కూడా సుమారుగా one ninety to two hundred సాధించినటువంటి వాళ్ళు మాత్రమే చివరి షిఫ్ట్లో అంటే ట్వంటీ నైన్త్ ఈవినింగ్ షిఫ్ట్లో నైంటీ నైన్ పర్సెంటేజ్ సాధించే దానికోసం అవకాశం ఉంటుంది అని అంచనా వేస్తున్నారు. మొత్తంగా చూస్తే ఈసారి పేపర్ మాత్రం మ్యాథ్స్ అన్ని షిఫ్ట్ల్లో కూడా చాలా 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 టఫ్గా ఇచ్చారు. అందరూ కూడా కనీసం పది క్వశ్చన్స్ కూడా అటెంప్ట్ చేయడానికి తగ్గట్టుగా టైం సరిపోయినటువంటి పరిస్థితి. ఒక్కొక్క క్వశ్చన్కి పది నిమిషాలు పదిహేను నిమిషాలు కూడా వెచ్చించాల్సి వచ్చింది. దాంతో స్టూడెంట్స్ చాలామంది మ్యాథ్స్ వరకు మాత్రం చాలా చాలా తక్కువ క్వశ్చన్స్కి మాత్రమే అటెంప్ట్ చేయగలిగారు. దాంతో మ్యాథ్స్ మాత్రం ఓవరాల్గా చూస్తే చాలా డిఫికల్ట్గా వచ్చినట్టుగా మనం భావించాల్సి ఉంటుంది. కొన్ని సెషన్స్లో అయితే దాదాపుగా అడ్వాన్స్డ్ రేంజ్లో మ్యాథ్స్ పేపర్ కనిపించింది. దాంతో ఈసారి మ్యాథ్స్ స్టూడెంట్స్ని కాసింత ఇబ్బంది పెట్టింది. అన్నింటికన్నా కెమిస్ట్రీ చాలా ఈజీగా వచ్చింది. కెమిస్ట్రీలో ఎక్కువ స్కోర్ చేశారు, దాదాపు అన్ని షిఫ్ట్లో కూడా అదే కనిపించింది. కెమిస్ట్రీ ద్వారానే స్టూడెంట్స్ ఎక్కువ మార్కులు సాధించేదానికోసం అవకాశం రావడంతో చాలా వరకు ఫిజిక్స్ మాత్రం ఈజీ టు మోడరేట్ ఎక్కువ సార్లు, కొన్ని దఫాలు మాత్రం మోడరేట్ టు డిఫికల్ట్గా కనిపించింది. మొత్తంగా చూస్తే కెమిస్ట్రీ ఈజియెస్ట్, ఆ తర్వాత ఫిజిక్స్ మోడరేటు, మ్యాథ్స్ మాత్రం డిఫికల్ట్. ఓవరాల్గా మొత్తం జనవరి సెషన్లో ఈసారి JEE mains twenty twenty five కనుక మనం పరిగణలో తీసుకుంటే మొత్తంగా చూస్తే దాదాపు around ninety three ninety four percentage మధ్యలోనే కట్ ఆఫ్ ఉండొచ్చు అడ్వాన్స్డ్ వెళ్ళడానికి అనేటువంటి అంచనా మరోసారి చెప్తున్నారు. జనరల్ స్టూడెంట్స్కి అడ్వాన్స్డ్ క్వాలిఫై అయ్యేందుకు ఖచ్చితంగా నైంటీ త్రీ ప్లస్ వస్తే హోప్స్ పెట్టుకోవచ్చు అనేటువంటి అభిప్రాయం ఎక్కువ మంది నుంచి వస్తుంది. దాంతోపాటుగా ఈసారి కొన్ని సెషన్స్లో టూ హండ్రెడ్ ప్లస్ మాత్రమే వచ్చినటువంటి వాళ్ళు నైంటీ నైన్ పర్సెంటేజ్ సాధిస్తే ట్వంటీ ఎయిత్ నాటి పేపర్ ప్రకారం చూస్తే వన్ సిక్స్టీ ప్లస్ సాధించినటువంటి వాళ్ళు సులువుగానే నైంటీ నైన్ పర్సెంటేజ్లో ఉంటారని కూడా చెప్తున్నారు. ఈరోజు పేపర్, ఈరోజు మార్నింగ్ పేపర్ కానీ ట్వంటీ సెకండ్ నాటి పేపర్ కానీ ఇలాంటి పేపర్లు అయితే ఖచ్చితంగా నైంటీ నైన్ పర్సెంటేజ్ కోసం టూ హండ్రెడ్ మార్క్స్ దాటాల్సి ఉంటుందనేటువంటి అభిప్రాయం ఉంది. ఓవరాల్గా చూస్తే మొత్తంగా ఈసారి ఎన్టీఏ మ్యాథ్స్లో మాత్రం స్టూడెంట్స్ని పరీక్ష పెట్టిందని చెప్పొచ్చు. కెమిస్ట్రీ సులువుగా ఇవ్వడం ద్వారా స్కోరింగ్ చేసుకునే దానికోసం ఛాన్స్ ఇచ్చింది. గత ఏడాదితో పోలిస్తే పెద్దగా క్వాలిఫై కట్ ఆఫ్ పెరగకపోవచ్చినటువంటి అభిప్రాయాలు మరోసారి వినిపిస్తున్నాయి.
పరీక్ష మాత్రం సజావుగా ప్రశాంతంగా అన్ని చోట్ల సాగిపోయింది. ఇప్పటికే పన్నెండు లక్షల మంది పరీక్షలు పూర్తి చేశారు. మిగిలినటువంటి వాళ్ళు ముప్పయో తారీఖున తమ పరీక్ష పూర్తి చేయబోతున్నారు. ఏమైనా రిజల్ట్స్ కూడా రెడీ అవుతున్నటువంటి తరుణంలో అనేక రకాల ఊహాగానాలు, అనేక రకాల అంచనాలు ఈ పది పదిహేను రోజుల పాటు వినిపించబోతున్నాయి. ఎన్నున్నప్పటికీ కూడా ఇప్పటికే పరీక్షలు రాసేసినటువంటి స్టూడెంట్స్ అటు ఐపీఈతో పాటుగా మరొక వైపు అడ్వాన్స్డ్ కూడా ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. అడ్వాన్స్డ్కి మరోసారి మీరంతా సన్నద్ధం కావాల్సి ఉంటుంది. దాదాపుగా క్వాలిఫై అవుతామని అంచనా ఉన్నటువంటి వాళ్ళందరూ అడ్వాన్స్గా ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. దాన్ని తగ్గట్టుగా ప్రయత్నం చేయండి. అదే సమయంలో ఈసారి మెయిన్స్లో పెద్దగా ఆశ లేనటువంటి వాళ్ళు ఎవరూ నిరాశపడాల్సినటువంటి అవసరం లేదు. ఇంకా చాలా చాలా అవకాశాలు ఉన్నాయి. వరుసగా మీ అందరికీ మంచి మంచి ఛాన్స్ రాబోతుంది. ఐపీఈలో మంచి స్కోర్ చేయండి. బోర్డు స్కోర్తోనే చాలా మంచి ఇంజనీరింగ్ కాలేజెస్లో అడ్మిషన్కి ఛాన్స్ ఉంటుంది. దాంతోపాటుగా కామెడ్కే ఉంటుంది. T S, A P, E A P sets schedules వస్తున్నాయి. టీఎస్ది వచ్చింది, ఏపీది కూడా రాబోతుంది. ఇవన్నీ అనేక రకాల సెట్లకి మీకు అవకాశం ఉంది. దాంతోపాటు వివిధ ప్రైవేటు డీమ్డ్ యూనివర్సిటీలు యూనివర్సిటీలు ప్రైవేట్ కాలేజీల్లో కూడా చాలా సెట్లకి అప్లై చేయాల్సి ఉంటుంది. కనీసంగా ఐదు ఆరు తగ్గకుండా అందరూ అప్లై చేయండి, అందరూ ప్రయత్నం చేయండి. మీకు ఎక్కడో చోట మీకు ఉన్నటువంటి మీ స్టామినాకు తగ్గట్టుగా, మీకు ఉన్నటువంటి అవగాహన మేరకు ఏదో ఒక చోట మంచి జరిగేదానికోసం ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అలా అన్ని పరీక్షలు మాత్రం అటెంప్ట్ చేయకుండా విస్మరించవద్దు, ప్రయత్నాలు అయితే చేయండి, ఖచ్చితంగా ఛాన్స్ వస్తుంది. ఈసారి ఈ స్కోర్తోనే జేఈఈ మెయిన్స్ మొదటి సెషన్లో ఉన్నటువంటి పరిస్థితుల్నే మీరు చూసుకుని ఎవరూ డీలా పడాల్సినటువంటి అవసరం లేదు. ముందు ముందు మరొక ఐదారు రకాల అవకాశాలు మీ ముందున్నాయి కాబట్టి అన్నింటిలోనూ ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు ఛాన్స్ వస్తుంది, మంచి భవిష్యత్తు ఉంటుంది. మీరు కోరుకున్న చోట మీరు ఆశించినటువంటి రీతిలో చేరేదానికోసం అవకాశం రావచ్చు. అలాంటి ప్రయత్నాలు చేయాలని మీ అందరికి కూడా ఆల్ the very best చెప్తూ thank you very much for watching. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. Thank you for watching.